ప్రజలకిచ్చిన మాట, ప్రజలకిచ్చిన ప్రజలకు చెప్పినవన్నీ కూడా అబద్ధాల మూటగా ఈరోజు రాష్ట్ర ప్రజల ముందు ఈ వంద రోజుల తర్వాత చంద్రబాబు దోషిగా నిలబడతా ఉన్నాడు. ఒకవైపున గతంలో చంద్రబాబు నాయుడు చెప్పిన ఎన్నికలప్పుడు తాను చేసిన ప్రచార హోరు, ఎన్నికలు వెళ్ళినప్పుడు ఎన్నికలకు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు తన ఎమ్మెల్యేలు కానీ తన కార్యకర్తలను కానీ ప్రతి ఇంటికి తాను పంపించి తాను క్యాంపెయిన్ చేసిన విధానం ఒకసారి గమనిస్తే, చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఆ కార్యకర్తలు కానీ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు, గడప దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఎవరైనా కనిపిస్తే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి అనేవాడు. చిన్న చిన్న పిల్లలు కనిపిస్తే ఆ ఇంట్లో నుంచి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు సంతోషమా అని. ఆ ఇంట్లో నుంచి ఆ పిల్లలకు సంబంధించిన తల్లి కానీ ఆ చిన్నమ్మ కానీ పెద్దమ్మ కానీ బయటకు వస్తే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అని అనేవాళ్ళు. అంతటితో కూడా ఆగిపోరు. యాభై ఏళ్ళు పైచిలకు యాభై ఏళ్ళు ఉన్న ఆ ఇంట్లో పెద్దమ్మ కానీ బయటకు వస్తే ఆ పెద్దమ్మని చూసి నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు అని చెప్పి అనేవాళ్ళు. అంతటితో కూడా ఆగదు. ఇరవై ఏళ్ళ పిల్లోడు కన్నా ఆ ఇంట్లో నుంచి బయటకు వస్తే నీకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, నీకు సంతోషమా అని అనేవాళ్ళు. ఆ ఇంట్లో నుంచి ఓ కండువా వేసుకుని రైతు బయటకు వస్తే నీకు ఇరవై వేలు ప్రతి సంవత్సరం, నీకు సంతోషమా అని అనేవాళ్ళు. ఇలా సూపర్ సిక్స్ అంటూ సూపర్ సెవెన్ అంటూ ప్రతి ఇంటికి దగ్గరికి వెళ్ళి ప్రతి ఇంట్లోనూ ఇదే మాదిరిగానే దుర్మార్గంగా క్యాంపెయిన్ చేసి ప్రజల ఆశలతోనూ జీవితాలతోనూ చెలగాటమాడి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న తర్వాత ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు చేసింది ఏమిటి అని అంటే మోసం, మోసం, మోసం అన్న పదాలకు అర్థం. ఒకవైపున ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇంతటి దారుణమైన అబద్ధాలు మోసాలతో కూడిన పరిపాలన ఒకవైపున చేస్తూనే మరోవైపున అన్ని వ్యవస్థలు తిరోగమనమే.
మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం. పిల్లలకు ప్రతి సంవత్సరం ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫీజు రీయింబర్స్మెంట్, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అందేది. ఈరోజు తొమ్మిది నెలలు మూడు క్వార్టర్స్ అయిపోయినాయి. ఇంతవరకు విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు. పిల్లలు ఫీజులు కట్టుకోలేని పరిస్థితిలో పిల్లలు ఈరోజు కాలేజీల్లోకి సర్టిఫికెట్ల కోసం కాలేజీ యాజమాన్యాలు పిల్లల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్న కార్యక్రమం జరుగుతూ ఉంది. బడులన్నీ పూర్తిగా నిర్వీర్యమైపోయాయి. గోరుముద్ద గాలికి ఎగిరిపోయింది. ఇంగ్లీష్ మీడియం చదువులు అటకెక్కాయి. టోఫులు తీసేశారు. సిబిఎస్ఈ కూడా అదే బాటలో తీసేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. వైద్య రంగం తీసుకున్న అదే పరిస్థితి. ఆరోగ్యశ్రీ బిల్స్ దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల పైచిలుకు పెండింగ్. మామూలుగా జనవరిలో బిల్స్ ఫిబ్రవరిలో ప్రాసెస్ చేసి మార్చ్లో మామూలుగా ఇస్తారు. మార్చ్లో ఎన్నికల కోడ్ వచ్చింది, అంతే, ఒక్క బిల్లు పాస్ కాల. దాదాపుగా రెండు వేల పైచిలుకు కోట్లు Aarogyasri bills pending. Network hospitals ఈరోజు ప్రజలకు మంచి చేసే కార్యక్రమం, సేవలు అందించే కార్యక్రమంలో వెనకడుగు వేస్తూ ఉన్న పరిస్థితులు. One zero four one zero eight సిబ్బందికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతవరకు జీతాలు లేవు. ఆరోగ్య ఆసరా గురించి పట్టించుకునే నాతుడు లేడు. గవర్నమెంట్ రంగంలో కడతా ఉన్న మెడికల్ కాలేజీలను స్కాములు చేస్తూ, స్కాముల కోసం కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి అడుగులు ముందుకు పడతా ఉన్నాయి. తిరోగమనం. వ్యవసాయం అయితే పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో రైతు పూర్తిగా రోడ్డున పడ్డాడు. రైతులకు అందాల్సిన పెట్టుబడి సహాయం ఇరవై వేలు ఇస్తానన్నాడు, ఇంతవరకు రూపాయిల. అంతవరకు రైతులకు మామూలుగా వ్యవసాయం మొదలయ్యే టయానికి గత ప్రభుత్వంలో మా హయాంలో వస్తూ ఉన్న రైతు భరోసా పెట్టుబడి సహాయం కూడా ఇవ్వకుండా ఎగరగొట్టాడు. రైతులకు పెట్టుబడికి సహాయం పోయింది, రైతులకు ఉచిత పంటల బీమా ఎగిరిపోయింది, రైతులకు ఈ క్రాపింగ్ లేదు.
రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే ఆర్బీకే వ్యవస్థ నిర్వీర్యమైపోతూ ఉంది. మళ్ళీ క్యూలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యవసాయ సలహా మండళ్ళు రద్దయిపోయినాయి. ఏ రంగం చూసుకున్నా కూడా తిరోగమనమే. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మా హయాంలో ప్రతి పథకము పారదర్శకంగా జరిగేది, డోర్ డెలివరీ జరిగేది. ఈరోజు డోర్ డెలివరీ గాలికి ఎగిరిపోయింది. డోర్ డెలివరీ పెన్షన్ లేదు, డోర్ డెలివరీ రేషన్ లేదు, పారదర్శకత అంతకన్నా లేదు. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో డిస్ట్రిబ్యూషన్ అట, వాళ్ళ ఇళ్ళకు రావడానికి ఎవరైనా సిద్ధం కాకపోతే పథకాలు క్యాన్సిల్ అట. రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఏమైపోతా ఉంది అన్న పరిస్థితిలోకి రా లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోయింది. రెడ్ బుక్ పాలనతో ఈరోజు రాష్ట్రంలో అడ్డగోలుగా న్యాయాన్ని పాతరేసి ధర్మానికి రక్షణ లేకుండా ఈరోజు ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు, ఇరికిస్తూ ఉన్నారు కేసుల్లో, ఇష్టం వచ్చినట్టుగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన ఈ ప్రభుత్వం చివరికి ప్రతి అతుగులోనూ డైవర్షనే.